కోట శ్రీనివాసరావు గారి మరణం మనందరికీ చేదు నిజం. ఆయన రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళాడు? ఆయన నటించిన మొదటి సినిమా, చివరి సినిమా మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిందేనా? కోట శ్రీనివాసరావు గారు ఒక గొప్ప నటుడు. విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళం, హిందీ, కన్నడ మరియు మలయాళ భాషలో 750కి పైగా సినిమాలలో నటించారు. 1942లో కంకిపాడు, కృష్ణా జిల్లాలో జన్మించారు. ప్రాణం ఖరీదు సినిమాతో ఆయన సినీ జీవితం మొదలైంది. ఆయన నటనకు 9 నంది అవార్డులను అందుకున్నారు. ప్రతిఘటన, లిటిల్ సోల్జర్స్, ఆ నలుగురు సినిమాలకు ఉత్తమ నటుడిగా అవార్డులు అందుకున్నారు. ఎన్నో సినిమాలకు విలన్ పాత్రలో నటించి ఉత్తమ విలన్ అవార్డులను కూడా అందుకున్నారు. కోట శ్రీనివాసరావు గారి గానం అమోఘం. నటనతో మనల్ని మురిపించి, మైమరిపించి, కవ్వించి, నవ్వించిన ఆయన నిజ జీవితం మాత్రం ఒక విషాదకరం. సినిమాలో నటించాలనే తాపత్రయంతో పిల్లలకి, ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు. భార్య రుక్మిణి, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ 2010లో రోడ్డు ప్రమాదంలో మరణించారు. కన్న కొడుక్కి కొరివి పెట్టడంతో మరింత బాధకు లోనయ్యారు. భార్య రుక్మిణి గారు ప్రసవ సమయంలో బాధకు లోనై కోటగారు తన భర్త అన్న సంగతి దాదాపు 30 ఏళ్లుగా మర్చిపోయారు. లారీ గుద్ది కూతురు కాలు తీసేశారు. సినిమాలలో నటించే ప్రతి ఒక్కరి జీవితం తెర వెనుక కూడా అందంగా ఉంటుందని అనుకుంటే అది మన పొరపాటే. కోట శ్రీనివాసరావు గారు ఉమ్మడి ఆంధ్ర సమయంలో విజయవాడ నియోజకవర్గం నుండి 1999లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి 2004 వరకు రాజకీయ సేవలను అందించారు. కోట శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు, బాబుమోహన్ గారి కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా, ప్రతి సీను హిట్టే. బ్రహ్మానందం గారు, కోట శ్రీనివాసరావు గారు కలిసి తీసిన ఆహనా పెళ్ళంట, అనగనగా ఒకరోజు, చంటబ్బాయి మనల్ని ఎంతగానో అలరించారు. బాబుమోహన్ గారి కాంబినేషన్లో వచ్చిన మామగారు, మాయలుడు, ఆ ఒక్కటి అడక్కు, శుభలగ్నం, కొబ్బరి బొండం వంటి సినిమాల్లో కలిసి తిట్టుకుంటూ కొట్టుకుంటూ నడిచిన సినిమాలు మనల్ని ఎంతగానో ఆనందింపజేశాయి. కోట శ్రీనివాసరావు గారి ఆలోచనలు 24 గంటలు మొత్తం సినిమాల వైపే ఉండేది. వృద్ధాపంతో 83 ఏళ్ల వయసులో 2025 జూలై 13న కోట శ్రీనివాసరావు గారు మరణించి అభిమానులకు తీరని శోకం మిగిల్చారు. ఆయన నటించిన చివరి చిత్రం హరిహర వీరమల్లు. నటించిన మొదటి సినిమా, చివరి సినిమా మెగాస్టార్ ఫ్యామిలీకి చెందింది. కోట శ్రీనివాసరావు గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే భార్య వ్యాధితో బాధపడుతున్న ఆమెకు సేవలు చేస్తూ ఉన్నాడే కానీ మరొక వివాహం చేసుకోలేదు. కోట శ్రీనివాస గారు నటించిన సినిమాలలో మీకు ఏ సినిమా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. విభిన్న పాత్రలు నటించిన కోట శ్రీనివాసరావు గారికి ఈ వీడియో అంకితం. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుందాం.